రెండు వేల ఇరవై నాలుగులో ఏపీలో జరగనున్న ఎన్నికల్లో పార్టీలు చావోరేవో తేల్చుకోనున్నాయి. ఈ క్రమంలో ఒక్కో పార్టీ ఒక్కొక్క అస్త్రాలను ఎన్నికల సమరంలో ప్రయోగించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఒక్క ఛాన్స్ అంటూ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ ఐదేళ్ల పాలన ప్రజలకు ఎంతమేర నచ్చిందో త్వరలోనే తేలనుంది. గత ఎన్నికల్లో ఇరవై మూడు స్థానాలతో మాత్రమే సరిపెట్టుకున్న టీడీపీ ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలనే కసితో ఉంది. అందుకే jansena వీలైతే బీజేపీతో కలిసి ఎన్నికల బరిలోకి దిగబోతోంది. ఏపీలో చాలా నియోజకవర్గాల్లో ద్విముఖ పోరే ఉండనుంది. సంక్షేమ పథకాలు గెలిపిస్తాయనే ఆశతో ఉన్న జగన్ పార్టీ ఓవైపు ఉంటే టీడీపీ jansena కూటమి మరోవైపు నిలబడుతోంది. బీజేపీ సైతం తమ కూటమిలో చేరాలని ఈ రెండు పార్టీలు కోరుకుంటున్నప్పటికీ అటు నుంచి మాత్రం ఇంకా స్పందన లేదు. ఎత్తుకు పై ఎత్తులు వేయడమే రాజకీయం అంటే అని కొందరు వ్యంగ్యంగా చెప్పినా అందులో కూడా నిజం లేకపోలేదు. అందుకే టీడీపీ jansena బీజేపీ త్రయానికి చెక్ పెట్టడం కోసం వైసీపీ భారీగా ప్లాన్ చేసినట్టు కనిపిస్తోంది. టీడీపీని రాష్ట్రంలో కనుమరుగు చేసేందుకు అందుబాటులో ఉన్న అన్ని ప్రయత్నాలకు పూనుకుంటోంది వైసీపీ. అయితే జగన్ ఈసారి తనతో పాటు తన భార్య వైఎస్ భారతికి కూడా కీలక బాధ్యతలు అప్పగిస్తారని వైసీపీ వర్గాల్లో ప్రచారం నడుస్తోంది. అయితే గతంలో జగన్కు తల్లి విజయమ్మ, చెల్లి షర్మిల తోడుగా ఉంటూ ఎన్నికల ప్రచారంలో జగన్ గెలుపులో కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత వచ్చిన కీలక పరిణామాల మధ్య జగన్కు చెల్లి షర్మిలకు మధ్య దూరం పెరిగింది. ఈ క్రమంలోనే జగన్కు తల్లి విజయమ్మ సైతం దూరమయ్యారనే చెప్పొచ్చు. అంటే షర్మిలతో పాటే విజయమ్మ ఉండటం, వైసీపీ పార్టీలో కీలక బాధ్యతల నుంచి తప్పుకోవటం, ఇవన్నీ జగన్కు తల్లి కూడా దూరమైందన్న భావన ప్రజల్లో నాటుకుపోయేలా చేసింది. అయితే తల్లి చెల్లి స్థానాలను భర్తీ చేసేందుకు జగన్ భారీ స్కెచ్ వేశారని ఓ వార్త తెగ హల్చల్ చేస్తోంది. జగన్ తన భార్య అయిన వైఎస్ భారతిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి దింపనున్నారట. భార్య భారతిని కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయించాలని జగన్ చూస్తున్నారట. కడప జిల్లాలోని జమ్మలమడుగు నియోజకవర్గం నుంచి భారతిని పోటీ చేయించే ఆలోచనలో జగన్ ఉన్నారని అంటున్నారు. పులివెందుల నియోజకవర్గం వైఎస్ ఫ్యామిలీకి ఎంత కంచుకోటో అలాగే జమ్మలమడుగులోనూ వైఎస్ ఫ్యామిలీకి బలమైన ఓటు బ్యాంకు ఉంది. అక్కడ సుధీర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనతో పాటు అక్కడ మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి పార్టీలో ఉన్నా ఆయన వచ్చే ఎన్నికల వరకు పార్టీలో ఉంటారా లేదా అన్న సందేహాలు ఉన్నాయి. ఏదేమైనా భారతి కనుక ఎన్నికల్లో పోటీ చేస్తే ఆ సీటు జమ్మలమడుగే అని ఫిక్స్ అయిపోవచ్చని వైసీపీ వర్గాలే చెబుతున్నాయి. అయితే జగన్ చెల్లి షర్మిల వంటి వాక్చాతుర్యంతో వైఎస్ భారతి మాట్లాడగలదా లేదా అన్నది అందరి ముందున్న ఏకైక ప్రశ్న.
ఎందుకంటే ఎన్నికల ముందు ప్రచారాలలో పాల్గొన్నా జగన్ సీఎం అయ్యాక ఆయన బాగోగులు చూసుకుంటూ తాడేపల్లి ఇంటికే పరిమితమయ్యారు. మరి ఇటువంటి టైంలో భారతి బయటకు వచ్చి ప్రతిపక్ష నేతల విమర్శలు తిప్పికొట్టగలరా? మొన్నటి వరకు అన్న కోసం క్యాంపెయిన్ చేసిన షర్మిల ఇప్పుడు అన్నకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మరి ఆమె మాటలపై వదినమ్మ భారతి ఎలా స్పందిస్తారు అనేది పెద్ద ప్రశ్నగా మారింది.